శ్రీమాత్రే నమః. ఆస్తిక భక్త మహాశయులందరికీ ముందుగా నరక చతుర్దశి దీపావళి శుభాకాంక్షలు. ముఖ్యంగా మన ప్రాంతంలో కేదారి ఈశ్వర వ్రతం అని, గౌరీదేవి వ్రతం అని చేస్తూ ఉంటాం. ఆ యొక్క వ్రతంలో ముఖ్య ఘట్టం ఏంటంటే వ్రతాన్ని పాత ఇంట్లో నుంచి కొత్త ఇంట్లోకి ఎలా తెచ్చుకోవడం, రెండవది నోము పంచుకోవడం. అంటే నోములు ఉండి అన్నదమ్ములు విడిపోయినప్పుడు పంచుకునే విధానాన్ని తెలియపరుస్తూ నోము పాత ఇంటి నుండి కొత్త ఇంటికి తేవడానికి ముఖ్యంగా గృహప్రవేశమై కూరాడు నీరాడు పెట్టుకున్న ఇంట్లో వ్రతాన్ని చేయాలి. పాత ఇంట్లో ఉన్న వ్రతాన్ని తెచ్చుకోవడానికి ముందుగా చాలా ఏళ్ళ నుంచి ఉంటాయి వ్రత సామాగ్రి అంతా కూడా. చక్కగా గంగ స్నానం చేసి ఆ గంగలో నుంచి జలాన్ని తీసుకొచ్చి పాత వ్రత మండపాన్ని అంతటినీ కూడా శుద్ధి చేసి ఆ నోమును చక్కగా దీపారాధన, మంగళహారతి ఆడపడుచుతో యజమాని నోమును తీసుకొని కూష్మాండ బలి మరియు నారికేలాన్ని కొట్టి నివేదన చేసి శ్రద్ధగా పట్టుబట్టలో నోముకుండను కట్టుకొని నెత్తిన ధరించి వాహనంలో కానీ దగ్గర అవైలబిలిటీ ఉంటే నడుచుకుంటూ కానీ బ్రాహ్మీ ముహూర్తంలో తీసుకొని రావాలి. ఇంటి వద్దకు వచ్చినాక ఇంటి ముందు ఎవరన్నా ఆ వ్రతాన్ని తెచ్చినటువంటి వారి కాళ్ళపై నీళ్లు పోసి కుడికాలు ముందు పెట్టి ఇంట్లోకి వ్రతాన్ని తీసుకెళ్ళి చక్కగా ముందే ఏర్పరచుకున్న వ్రతమండపం దగ్గర ఉంచాలి. ఆ తర్వాత గోధూలిక ముహూర్తం, సాయంకాలము ఆవులు ఇంటికొచ్చే సమయానికి చక్కగా వ్రతాన్ని చేయాలి. ఈ వ్రతంలో రాశి ఎంపకమని రెండు రకాలు కాబట్టి వారి వారి పూర్వాచారాల చేత వ్రతాన్ని ఆచరించాలి. ఇక రెండో ఘట్టం ఏంటంటే అన్నదమ్ములు వ్రతాన్ని పంచుకోవడం. వాస్తవంగా పూర్వకాలం నుంచి ఇంటికి పెద్ద ఆయన దగ్గర కానీ ఇంటికి చిన్న ఆయన దగ్గర కానీ ఈ వ్రతం ఉంటుంది. ఆ వ్రతాన్ని వారు వారు దూరంగా ఉండడం, మాకు మేము పంచుకుంటాం, మా పిల్లలు పెద్దవాళ్ళు అయినారు అనేటటువంటి ఆలోచన ఉంటే వాస్తవంగా కూడా అందరూ ఒక దగ్గర వ్రతం చేసుకోవడం అనేది అది అదృష్టం. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటాయి కానీ ఐక్యతాభావం ఉండదు. ఒకవేళ లేదు మాకు మేమే చేసుకుంటామనే భావన ఉంటేనైతే చక్కగా వ్రతాన్ని నోముకొని పంచుకోవాలి. పంచుకునేటప్పుడు ముందే వ్రతాన్ని తీసుకువెళ్ళేవారు కొత్త కుండ, దానికి చక్కగా అలంకరణ చేసుకొని పట్టు వస్త్రం, మళ్ళీ ఆ కుండపై కట్టడానికి కావాల్సినటువంటి వస్త్రం. ఆ నోము అన్నయ్య కానీ తమ్ముడు కానీ పంచించేటప్పుడు చక్కగా మహాభాగ్యం అనుకొని పట్టు వస్త్రం చేతబట్టి అన్నయ్య చేతి కానీ తమ్ముడు చేతి కానీ స్వీకరించి ఆ తీసుకున్నటువంటి ఆ యొక్క దండను, వ్రతం దండ ఉంటుంది, ఆ దండను ఒక కుండలో పసుపు కుంకుమ వేసి చక్కగా ఆ కుండలో నోము దండను ఉంచుకొని మళ్ళీ పైనుంచి చిప్పబోర్లించి చక్కగా పైనుంచి క్లాత్ కట్టి నెత్తిన ధరించి ఆ ఇంటి నుండి కూడా పరమేశ్వర పరమేశ్వరి మా అన్నయ్యకు సకల సుఖ సంపదలను ఇస్తూ మాకు కూడా ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తూ మా ఇంట వచ్చి మా గృహమునందు మహదైశ్వర్యాన్ని ప్రసాదించు, నోము చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించమని నోమును పంచుకొని తీసుకొని వచ్చి చక్కగా మనం ఏర్పరచుకున్నటువంటి ఇంట్లో పూజ గదిలో పూజా మందిరంలో ఉంచుకోవాలి. ఆ విధంగా వ్రతాన్ని పంచుకునేటటువంటి విధానం పూర్వాచార పద్ధతిలో ఉంది. వ్రతాలు పంచుకునేటప్పుడు భేదభావాలు ఉండకూడదు. ప్రేమతో ఆప్యాయతతో అన్నదమ్ములు చక్కగా ఆచరించేటటువంటి గొప్ప వ్రతం కేదారేశ్వర వ్రతం. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఈ విధంగా వ్రతాన్ని అందరూ కూడా ఆచరించి ఆ యొక్క కేదారేశ్వరుని గౌరీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుదురుగాక. శ్రీమాత్రే నమః.